కామారెడ్డి జిల్లా కేంద్రంలో మంగళవారం నాడు జరిగిన వినాయక నిమజ్జనోత్సవంలో పాల్గొన్న కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్, జేసీ కలెక్టర్ శ్రీనివాస్ రెడ్డి, పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ, కౌన్సిలర్లు పాత శివకృష్ణమూర్తి, చాట్ల వంశీకృష్ణ, నాయకులు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని జై వినాయక, జై జై వినాయక, ఇకపై సెలవ అంటూ ఎల్లారెడ్డి జిల్లాలో విఘ్నేశ్వర ఉత్సవంలో పాల్గొన్న పట్టణ ప్రజలు, స్థానిక నేతలు, పోలీస్ శాఖ వారు, మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు పారిశుద్ధ్య నివారణలో భాగంగా ఎప్పటికప్పుడు నీటి కాలుష్యం కాకుండా విధులలో పాల్గొన్నారు. పట్టణ పోలీసులు ప్రజలకు సౌకర్యమైన భద్రత కల్పిస్తూ వినాయకుల వద్ద ఉత్సవ కమిటీ సభ్యులు ఎప్పటికప్పుడు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు అప్రమత్తంగా ఉండి ప్రజలకు వినాయక నిమజ్జనం ప్రశాంతంగా నిర్వహించారు. జేసీ కలెక్టర్ శ్రీనివాసరెడ్డి నారికేల గొట్టి వినాయక సెలవు ఇక అని నిమజ్జన పరిసరాలను పరిశీలించి సంతోషం వ్యక్తపరిచారు. మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడుతూ మున్సిపల్ పారిశుద్ధ్య సిబ్బంది ఎప్పటికప్పుడు కాలుష్య నివారణలో భాగంగా పనిచేస్తున్నారని తెలిపారు. వినాయక నిమజ్జనంతో సందర్భంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సలహాదారు మొహమ్మద్ అలీ షబ్బీర్కి వినాయక నిమజ్జనం సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రజలు భారీ సంఖ్యలో బార్కెట్ల వద్ద నిలబడి ఇక సెలవ వినాయక అంటూ జేజేల ధ్వనాలతో సంతోషాలు వ్యక్తం చేశారు.
మీ గణేష్ మండలి మండలి యొక్క పేరు యొక్క నమోదు చేసుకోవాలని కోరుతున్నాము.
లైవ్ ఉంటే ఈడ పెట్టేసి వెళ్ళిపో. అయ్యో, లైవ్ ఉంటే ఆడ ఒకటి పెట్టేసి వెళ్ళిపో దానికి. కానీ ఊకే ఇప్పుడు మీకు చూసి అందరు, ఇగో చూడు, ఒకళ్ళు, ఇద్దరు వాయి, నలుగురు వాయి, అందరు ఎంత.
ప్లీజ్, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇటే వెయిట్ చేయకుండా నిలబడ పడిపోతాయి అవి.
ఇక్కడ ఉన్న ఈ డయాస్ అందరికి రాగలరు.
మళ్ళీ వెయిట్ చేస్తారు.
చెట్పల్లి రాజేష్. మీకే దెబ్బలు తాకుతాయి. బ్యారికేడ్లకు కొంచెం దూరంగా నిలబడాలి. అన్న, పబ్లిక్ విజ్ఞప్తి.
ప్రవీణ్ ప్రవీణ్ ఆ వెహికల్ రమ్మని చెప్పండి.
మరి ఈరోజు వినాయక శోభయాత్ర ఎంతో సక్సెస్ఫుల్ జరగడానికి ప్రజలందరూ కూడా సహకరించినందుకు పురపాలక సంఘం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. పొద్దున్న నుంచి కూడా టూ ట్వంటీ ఫైవ్ వరకు కూడా వినాయకుల నిమజ్జనం జరిగినాయి. ఇంకా కూడా ఒక టూ హండ్రెడ్ వరకు కూడా వస్తాయని చెప్పి ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాము.
లేదు, ఆ కిందది అవసరం లేదంటే అది కూడా పంపించేస్తా.
గత తొమ్మిది రోజుల నుంచి కూడా మన మున్సిపల్ పురపాలక సంఘం నుంచి ప్రతి ఒక్క శానిటేషన్ సిబ్బంది మొత్తం కూడా ఐదు వందల మంది వరకు కూడా హార్డ్ వర్క్ చేసి సెక్షన్ వైజ్గా డిపార్ట్మెంట్ మనము డివైడ్ చేసి వాళ్ళకి డ్యూటీ చేయడం జరిగింది. అందరు కూడా చక్కగా ఫాలో అయినారు. ఇప్పుడు కూడా చూసుకుంటే మనకి టేక్రియాల్ టేక్రియాల్ దగ్గర చూసుకుంటే ఎక్కడ కూడా చెత్త లేకుండా ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేస్తున్నారు.
భవానీ రోడ్ వెంకట్ గౌడ్, మీ గణపతి నిమజ్జనం అయిపోయింది. మీకోసం ట్రాక్టర్ వెనకాల వేచి ఉన్నది. మీరు తొందరగా వెళ్ళగలరు, లేకపోతే ఇక్కడ స్టేజ్ కాడికి రాగలరు.
మరి ఇక్కడికి వచ్చిన జనాలు కూడా వివిధ గ్రామాలలో నుంచి కామారెడ్డి ప్రజలు కూడా ఎంతో మంది తరలి వచ్చి చూడడం జరిగింది.
భవానీ రోడ్ వెంకట్ గౌడ్.
ఐరన్ బ్యారికేడ్స్ తోటి చాలా పెద్ద ఎత్తున ఈసారి ఎప్పుడు కూడా జరగనంత పెద్ద ఎత్తున మరి పురపాలక సంఘం నుంచి మన ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ సార్ గారి సూచనల మేరకు మరి ప్లానింగ్స్ మేరకు మేము ఈసారి పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించినాము.
ఏ కాదు సార్, ఎస్ఐ గారి పేరు
ప్రజలందరూ కూడా సాటిస్ఫాక్షన్ అయినారని చెప్పి ఇప్పుడు కూడా చాలా మంది చెప్పడం జరిగింది.
రాజు సార్, శ్రీరంపల్లి ఎస్ఐ గారు. ఆ వెనక వెహికల్ రమ్మని చెప్పండి.
మరి పబ్లిక్ కూడా సహకరిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ కూడా మన పురపాలక సంఘం నుంచి వాటర్ సప్లై కూడా మనం డ్రింకింగ్ వాటర్ సప్లై కూడా అందిస్తున్నాము.
ఇంకొక క్రైమ్ పెట్టేద్దాం, అది ఇక్కడ పంపించండి
మరి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండానే మనం ఇక్కడ మున్సిపల్ సిబ్బంది టీంని పెట్టినాము. ఒక్కొక్క ట్రాక్టర్ లో ఒక జవాన్ ఎక్కి మరి వాళ్ళకి హెల్ప్ చేయడం జరుగుతుంది. ఒక ఇద్దరిని మాత్రమే వెహికల్ వెహికల్లో ఎలా చేసి లోపలికి తీసుకొస్తున్నారు. మరి ఇక్కడ కమిషనర్ మేడము, శానిటరీ ఇన్స్పెక్టర్ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉండి మరి ప్రజలకి వాలంటీరింగ్ చేస్తున్నారు.
లోపల. అది వెళ్ళిపోతుంది, ఇది ఇక్కడ వచ్చేసేమని.
అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అండ్ ఈ తొమ్మిది రోజుల నుంచి డిపార్ట్మెంట్ వైజ్గా police
ఏ బాబు, నెక్స్ట్ మీరే రెడీ ఉండండి. ఇక్కడ
ఆ జాండీర్ అన్న tractor
department, revenue
worker,
రాగాల, తొందరగా రావాలి.
department, current department and fishery, fire department అందరికీ కూడా పురపాలక సంఘం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
sanitation worker ఇక్కడికి వచ్చేసేయండి. మీ బయటకు వెళ్ళిపోండి మీరు.
ఇంత సహకరించిన డిపార్ట్మెంట్ వైజ్గా టీం అందరికీ కూడా.
ఇక్కడ రండి, ఇటు రండి.
అలాగే కామారెడ్డి పట్టణ ప్రజలందరికీ కూడా ఇంతకుముందు నాలుగు క్రేన్లే ఉంటుండే, ఈసారి రెండు క్రేన్లు కూడా పెంచడం జరిగింది.
వెళ్ళ వెళ్ళదు, ఇంత పెద్ద వెడల్పు ఉంది. రెండు కాదు, ఒకటి.
మరి రాబోయే కాలంలో కూడా మీకు ఎట్లాంటి ఈసారి చూసిర్రు ఇంకేమైనా తక్కువ అయితే చెప్పినప్పుడు రాబోయే కాలంలో కూడా చేంజెస్ చేస్తాము.
ఓ ఇవి రెండు ఉన్నాయి, రెండు సింగిల్ సింగిల్ ఉన్నాయా? రివర్స్ రివర్స్ పెట్టుకోండి,
మన ప్రభుత్వ సలహాదారులు మీకు ఎప్పుడు కూడా షబ్బీర్ అలీ సార్ గారు అండగా ఉంటారు. కాంగ్రెస్ ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అండగా ఉంటుంది.
రివర్స్ రివర్స్ పెట్టుకో బాబు. ఏ మీరు ఇట్రా, ముందు ఇట్రా,
మరి ఇంత చేంజెస్ చూస్తున్నారంటే మెయిన్ ఘనత మనకి కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి మన షబ్బీర్ అలీ సార్ గారు సలహాల మేరకు ఇంత పెద్దగా ఉత్సవాలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది.
రివర్స్ రివర్స్ పెట్టుకో.
ప్రతి ఒక్కరు కూడా మరి ఈ రోజు శోభయాత్రలో ఎంతో చక్కగా పాల్గొంటున్నారు, సహకరిస్తున్న ప్రజలందరికీ కూడా మరి శోభయాత్ర శుభాకాంక్షలు. మన ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ సార్ గారి తరఫున కూడా శోభయాత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you so much.